Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు చాలా క్విక్గా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ ఏంటో చూసేద్దామండి. చాలా సింపుల్, చాలా ఈజీ అండ్ టేస్ట్ మాత్రం అదిరిపోవాల్సిందే. చాలా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పచ్చి కొబ్బరితో చేసే మసాలా రైస్. ముందుగా అయితే చిన్న మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి తీసుకోవాలి. దీంతోపాటు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం పొడి తీసేసుకోండి. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ మీరు కలుపుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా కొంచెం నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు కాస్త మనం దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వచ్చేసి ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చనగపప్పు, దీంతోపాటు టూ టేబుల్ స్పూన్ వచ్చేసి పల్లీలు తీసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు. ఇందులో పచ్చిమిరపకాయలు టూ లేదా త్రీ తీసుకోండి. ఇందులోనే కరివేపాకు, దీంతోపాటు ఎండుమిరపకాయలు కూడా తీసేసుకోవాలి. రెండు నుంచి మూడు వరకు తీసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కాస్త మనం దీన్ని వేయించుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి కొబ్బరి మసాలాని ఇందులోకి తీసుకోవాల్సి ఉంటుంది. చాలా ఈజీ అండి. బ్యాచిలర్స్ అయితే అప్పటికప్పుడే ఈజీగా బ్రేక్ఫాస్ట్లోకి చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ. కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొబ్బరి మసాలా పేస్ట్ని ఇందులోకి తీసేసుకోండి. ఇంకొంచెం మీకు కారం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం మీరు కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్ మీద మంటను అడ్జస్ట్ చేసేసి ఎర్రగా నూనె కొంచెం పైకి వచ్చేసిన తర్వాత ఇందులోకి కొంచెం బటర్ ఉంటుంది కదండి, వెన్న తీసేసుకోండి. దీంతోపాటు ఉప్పు సరిపడినంత కలుపుకోండి. బటర్ ఇందులోకి యాడ్ చేయటం వల్ల టేస్ట్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. మీ దగ్గర బటర్ లేదనుకుంటే నెయ్యినైనా కలుపుకోవచ్చు. నెయ్యి కలుపుకోవాలనుకుంటే ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ అయితే తీసేసుకోండి. చూసారు కదా, దగ్గరకు వచ్చేసి ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిన తర్వాత ఇందులోకి రైస్ని తీసేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేసి మనం రైస్ని బాగా కలుపుకోవాలి. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా సింపుల్ కూడా, ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి లంచ్ బాక్స్లోకి ఇలా హెల్తీగా క్విక్గా అప్పటికప్పుడే చేసుకునే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రైస్లోకి ఏ కర్రీ కూడా అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలానే తినేయొచ్చు, అంత రుచిగా ఉంటుంది. మరి ఈసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేసి లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.